నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షి సిద్దేశ్వర స్వామి ఆలయంలో వరలక్ష్మి వ్రతం నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు నాగేష్ శర్మ నేతృత్వంలో గౌరవ వేద మంత్రోచ్చరణల నడుమ పూర్ణ కుంభంతో ఎమ్మెల్యేకు స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించబడ్డాయి. అలాగే ఆలయంలో నిర్వహించిన వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మామిడాల శ్రీనివాసులు మరియు రాగాల శివకృష్ణ తమ అనుచరులతో కలిసి పాల్గొన్నారు. త్వరలోనే మామిడాల శ్రీనివాసులను ఆలయ కమిటీ చైర్మన్గా నియమించడం జరుగుతుందని, ఎండోమెంట్ కమిటీ ఏర్పాటు ద్వారా ఆలయ ఆస్తులను పరిరక్షిస్తూ ఆలయాన్ని అభివృద్ధిపరచడమే తమ లక్ష్యమని ఆయన తెలియజేశారు.
ఉన్నత పదవి అధికార యోగ్యతా సిద్ధ్యర్థం శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రత్య కుటుంబనీం సదసదాం వందే ముకుంద ప్రియాం శుద్ధ లక్ష్మీర్మోక్ష లక్ష్మీ కామాక్షి దేవి సమేత సిద్ధేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసార సిద్ధిరస్తు.
సిద్ధేశ్వర స్వామి టెంపుల్ ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. దీని చరిత్ర ఏంటంటే, అప్పట్లో రాజులు పరిపాలించిన ప్రాంతం కృష్ణపట్నం. దేవాలయానికి ఐదు వందల పదమూడు ఎకరాలు భూసేకరణలో దాన్ని ఏడు లక్షల డెబ్బై వేలు చేయించాను. ఇంచుమించు నలభై కోట్లు వచ్చింది రెండు వేల ఎనిమిది ఏడు ఎనిమిదిలో. అది ఇప్పుడు వంద చిల్లర కోట్లయింది. బంగారం ఎన్ని కేజీలు? అరవై కేజీలు బంగారం ఉంది మా మా టైంలోనే. అది కూడా ఒక అరవై కోట్లు. మా టైంలోనే కామన్ గుడ్ ఫండ్ కింద వేరే దేవాలయాలకు ఇస్తామని ఒక నలభై కోట్లు వెనక్కి తీసుకున్నారు రెండు వేల పదహారు ఆ ప్రాంతం. నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ఫండ్ వెనక్కి తెప్పించాను. ఈరోజు ఏంటంటే ఆ వడ్డీ దేనికి వాడకపోతే ఇన్కమ్ ట్యాక్స్ రూపేణా థర్టీ పర్సెంట్ వెళ్ళిపోతుంది. అందుకని ఇక్కడ కృష్ణపట్నంలో ఒక ఫంక్షన్ హాల్, పెళ్ళిళ్ళు అవి చేసుకునేదానికి కళ్యాణ మండపం, ముత్తుకూరులో ఒక కళ్యాణ మండపం, దాంట్లో వచ్చే ఆదాయం కూడా దేవస్థానానికే జమ అవుద్ది.
కానీ ఈ ప్రాంతంలో ఉండే ఈ భక్తులందరికీ, ప్రజలందరికీ ఉపయోగపడుద్ది. ఎక్కడో నెల్లూరుకు పోయి పెళ్ళిళ్ళు చేసుకునే బదులు ఒక మంచి ఫంక్షన్ హాల్, దానికి ల్యాండ్ కూడా అలాట్మెంట్ ముత్తుకూరులో ఏర్పాటు చేస్తాం. కృష్ణపట్నంలో కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. ఇంకా ఆ ఎండోమెంట్ రూల్స్ ప్రకారం ఇంక ఏ విధంగా ఆ ఇన్కమ్ ట్యాక్స్కి పోకుండా ఆ డబ్బు వచ్చే వడ్డీ ఏ విధంగా వాడుకోవచ్చో కూడా ఎగ్జామిన్ చేస్తాం. ఇప్పుడు స్వామి, పెద్ద స్వామి ఇప్పుడు చెప్తున్నాడు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నాలుగు వందల చిల్లర ఎకరాలు ప్రభుత్వం ఎకరా వెయ్యి రూపాయల లెక్కన అమ్మేసి డెబ్బై ఆరులో ఆ నాలుగు లక్షల చిల్లర వస్తుంది. ఆ నాలుగు లక్షల చిల్లర ఆ పూజ పునస్కారాలకి ఉపయోగపడుద్ది, దాని వడ్డీ అమ్మేస్తామని ఒక మీటింగ్ పెట్టారంట ఇక్కడ ఎండోమెంటు ఈ ఈ దేవస్థానం కమిటీ వీళ్ళు. హైదరాబాద్కి పంపించాలని చూస్తే పెద్దస్వామి అడ్డుపడి ఆపాడు. అందుకని ఈరోజు వంద కోట్లు అరవై కేజీల బంగారం పరిస్థితికి వచ్చింది. అందుకని ఈ దేవస్థానం కమిటీ కూడా మామిడాల సేనయ్యని మామిడాల సేనయ్యని అధ్యక్షుడిగా పెట్టి ఎండోమెంట్ కమిటీ కూడా వెయ్యాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒక్కటి ఆ కమిటీ ఈ దేవస్థానం భవిష్యత్తు, ఆ భక్తుల సౌకర్యాలు వీటిని గురించే చూస్తారు. ఒక్క రూపాయి దాంట్లో నుంచి ఆశించరు, ఒక్క రూపాయి దుర్వినియోగం కానివ్వరు. అందుకని ఆ భగవంతుడు కృప ఏంటంటే ఈ ఈ దేవస్థానానికి ఈరోజు నూట అరవై కోట్ల ఆస్తి ఏర్పడింది. ఇప్పుడు స్వామీజీలు చెప్తున్నారు, ఇంకేదైనా పొలం ఉంటే అన్నా డబ్బులతో కొనిచ్చాయానని. ఈ ఇన్కమ్ ట్యాక్స్లు ఇవి పడకుండా ఉంటాయి, ల్యాండ్ వాల్యూ పెరుగుతూ ఉంటుంది. ఏదేమైనా ఆ దేవుడు ఆస్తులు కాపాడే దాంట్లో అందరం బద్దులై ఉంటామని తెలియజేస్తాం.